దర్శి నియోజకవర్గం మాజీ మంత్రి Siddha Raghavarao గారు గత 2014 నుంచి 2019 వరకు కూడా నాటి కూటమి ప్రభుత్వంలో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, అటవీ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి Siddha Raghavarao గారు. ఈయన హయాంలో ఆర్టీసీ బస్టాండ్లు రూపురేఖలు దిద్దుకున్నాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. సో ఈయన వ్యాపారాలు చేసుకుంటూ రాజకీయంగా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తి కాదని ఆయన మీద కొన్ని వార్తలు అయితే ఉన్నాయి. సో ఎవరితో కూడా వివాదం అయితే ఇది ఈయనకు లేదు. ఆయన పని ఆయన చేసుకుంటాడు, పార్టీ కోసం పని చేసుకుంటాడు, డబ్బు ఖర్చు పెట్టుకుంటాడు, గెలిపించుకొని ఆయన పని ఆయన చేసుకుంటూ కామ్ అయిపోతాడు. సో ఇలాంటి ఒక రకంగా మంచి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి వ్యక్తి అంటే 2019 ఎన్నికల తర్వాత ఆయన YSRCP లో చేరటం జరిగింది. YSRCP లో చేరిన తర్వాత ఆయన రాజకీయ జీవితం ఒక రకంగా కనిపించకుండా పోయిందని చెప్పవచ్చు, సమాధి అయిందని చెప్పవచ్చు. సో ఇప్పుడు మరలా తెలుగుదేశానికి రావటానికి ఆయన ప్లాన్ చేస్తున్నట్టు ఒక సమాచారం. అయితే ఇప్పుడు ఆయన Tdp లోకి రావాలంటే దర్శి నియోజకవర్గం నుంచే కంటెస్ట్ చేయాలి. ఇది పక్కాగా జరిగేటువంటి విషయం. వేరే చోట నుంచి ఆయన రాడు, లేకపోతే నాకు టికెట్ వద్దు అంటాడు. సో మరి ఇప్పుడు దర్శి నుంచి చేయాలంటే దర్శి నుంచి గొట్టిపాటి కుటుంబం అక్కడ ఉంది, Gottipati Lakshmi గారు అక్కడ ఉన్నారు. వారి బాబాయ్ గారు అద్దంకి నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. ప్రస్తుతం ఆయన కూటమిలో మంత్రిగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో Siddha Raghavarao గారికి అవకాశం వస్తుందా? కేంద్రం ఓకే అని చెప్పినా కూడా రవికుమార్ అంటే గొట్టిపాటి కుటుంబం ఓకే చెబుతుందా? వాళ్ళు ఓకే చెప్తే ఆయన పార్టీలోకి వస్తారు.